లేవీయకాండము ఏడవ అధ్యాయము అపరాధ పరిహారార్థ బలి అతి పరిశుద్ధము దాని గూర్చిన విధి ఏదనగా దహన బలి పశువులను చోట అపరాధ పరిహారార్థ బలి రూపమైన పశువులను వధింపవలను బలిపీఠము చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలను దానిలో నుండి దాని క్రొవ్వంతటిని అనగా దాని క్రొవ్విన తోకను దాని ఆంత్రములలోని క్రొవ్వును రెండు మూత్ర గ్రంథులను డొక్కల పైనున్న క్రొవ్వును మూత్ర గ్రంథుల మీది క్రొవ్వును కాలేజం మీది వపను తీసి దానినంతయు అర్పింపవలెను యాజకుడు విహోవాకు హోమముగా బలిపీఠం మీద వాటిని దహింపవలెను అది అపరాధ పరిహారార్థ బలి యాజకులలో ప్రతి మగవాడు దానిని తినవలెను అది అతి పరిశుద్ధము పరిశుద్ధ స్థలములో దానిని తినవలెను పాప పరిహారార్థ బలిని గూర్చిగాని అపరాధ పరిహారార్థ బలిని గూర్చిగాని విధి ఒక్కటే ఆ బలి ద్రవ్యము వలన ప్రాయశ్చిత్తము చేయు యాజకుని దగును ఒకడు తెచ్చిన దహన బలిని ఏ యాజకుడు అర్పించునో ఆ యాజకుడు అర్పించిన దహన బలి పశువు చర్మము అతనిది అది అతని దగును పొయ్యి మీద వండిన ప్రతి నైవేద్యమును కొండలోనే గాని పెనము మీదనే గాని కాల్చినది యావత్తును దానిని అర్పించిన యాజకునిది అది అతని దగును అది నూనె కలిసినదే గాని పొడిదే గాని మీ నైవేద్యములన్నిటినీ అహరోన సంతతి వారు సమముగా పంచుకొనవలను ఒకడు ఎహోవాకు అర్పింపవలసిన సమాధాన బలిని గుర్చిన విధి ఏదనగా వాడు కృతజ్ఞతార్పణముగా దాని నర్పించినప్పుడు తన కృతజ్ఞతార్పణ రూపమైన బలిగాక నూనెతో కలిసినవి పొంగనివియునైన పిండి వంటలను నూనె పూసినవియు పొంగని పలచని అప్పడములను నూనె కలిపి కాల్చిన గోధుమ పిండి వంటలను అర్పింపవలను ఆ పిండి వంటలే కాక సమాధాన బలి రూపమైన కృతజ్ఞతా బలి ద్రవ్యములో పులిసిన రొట్టెను అర్పణముగా అర్పింపవలను మరియు ఆ అర్పణములలో ప్రతిదానిలో నుండి ఒకదాని ఎహోవాకు ప్రతిష్టార్పణముగా అర్పింపవలను అది సమాధాన బలి పశు రక్తమును ప్రోక్షించిన యాజకునిది అది అతని దగును సమాధాన బలిగా తాను అర్పించు కృతజ్ఞతా బలి పశువును అర్పించు దినమే దాని మాంసమును తినవలెను దానిలోనిది ఏదియు మరునాటికి ఉంచుకొనకూడదు అతడు అర్పించు బలి స్వేచ్ఛార్పణయే స్వేచ్ఛార్పణయేగాని అయిన ఎడల అతడు దాని నర్పించునాడే తినవలెను మిగిలినది మరునాడు తినవచ్చును మూడవనాడు ఆ బలి పశువు మాంసములో మిగిలిన దాన్ని అగ్నితో కాల్చివేయవలను ఒకడు తన సమాధాన బలి పశు మాంసములో కొంచెమైనను మూడవనాడు తిన ఎడల అది అంగీకరింపబడదు అది అర్పించిన వానికి సమాధాన బలిగా ఎంచబడదు అది హేయము దాని తినువాడు తన దోష శిక్షను భరించును అపవిత్రమైన దేనికైనను తగిలిన మాంసమును తినకూడదు అగ్నితో దానిని కాల్చివేయవలెను మాంసము విషయమైతే పవిత్రులందరూ మాంసమును తినవచ్చును గాని ఒకడు తనకు అపవిత్రత కలిగియుండగా ఇహోవాకు అర్పించు సమాధాన బలి పశు మాంసములో కొంచెమైనను తిన ఎడల వాడు ప్రజల్లో నుండి కొట్టివేయబడును ఎవడు మనుషుల అపవిత్రతనే గాని అపవిత్రమైన జంతువునే గాని ఏ అపవిత్రమైన వస్తువునే గాని తాకి ఎహోవాకు అర్పించు సమాధాన బలి పశు మాంసమును తిన్ను వాడు ప్రజలలో నుండి కొట్టివేయబడును మరియు ఎహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చును నీవు ఇస్రాయేలీలతో ఇట్లనము ఎద్దుదే గాని గొర్రెదే గాని మేకదే గాని దేని క్రొవ్వును మీరు తినకూడదు చచ్చిన దాని క్రొవ్వును చీల్చిన దాని క్రొవ్వును ఏ పనికైనానూ వినియోగపరచవచ్చును గాని దానినేమాత్రమునూ తినకూడదు ఏలైనగా మనుషులు ఎహోవాకు హోమముగా అర్పించు జంతువులలో దేని క్రొవ్వునైనను తినవాడు తన ప్రజల్లో నుండి కొట్టివేయబడును మరియు పక్షిదే గాని జంతువుదే గాని మీ నివాసములన్నిటిలో తినకూడదు ఎవడు రక్తము తినునో వాడు తన ప్రజల్లో నుండి కొట్టివేయబడును మరియు ఎహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చును నీవు ఇస్రాయలులతో ఇట్లను ఎవడు యహోవాకు సమాధాన బలి ద్రవ్యములను తెచ్చునో వాడు ఆ ద్రవ్యములలో నుండి తాను అర్పించున్నది ఎహోవా సన్నిధికి తేవలను అతడు తన చేతుల్లోనే ఎహోవాకు హోమ ద్రవ్యములను అనగా బోర మీది క్రొవ్వును తేవలను ఎహోవా సన్నిధిని అల్లాడింపబడు అర్పణముగా దానిని అల్లాడించుటకు బోరతో దానిని తేవలను యాజకుడు బలిపీఠం మీద ఆ క్రొవ్వును దహింపవలెను గాని బోర అహరోనుకును అతని సంతతి వారికి చెందును సమాధాన బలి పశువులలో నుండి ప్రతిష్ఠార్పణముగా యాజకుని కుడి జబ్బనీయవలెను అహరోను సంతతి వారిలో ఎవడు సమాధాన బలియగు పశువు రక్తమును క్రొవ్వును అర్పించునో కుడి జబ్బ వానిదగును ఎలైనగా ఇస్రాయేలీల యొద్ద నుండి అనగా వారి సమాధాన బలి ద్రవ్యములలో నుండి అల్లాడించిన బోరను ప్రతిష్ఠితమైన జబ్బను తీసుకుని నిత్యమైన కట్టడ చొప్పున యాజకుడైన అహరోనుకును అతని సంతతి వారికి వారు తనకు యాజకులగనట్లు ఎహోవా వారిని చేరదీసిన దినమందు ఎహోవాకు అర్పించు హోమ ద్రవ్యములలో నుండినది అభిషేకమును బట్టి అహరోనుకును అభిషేకమును బట్టియే అతని సంతతి వారికి వీటిని ఇస్రాయేలీలు వారికియ్యవలేనని ఎహోవా వారికి అభిషేకించిన దినమున వారి తరతరములకు నిత్యమైన కట్టడగా నియమించను ఇది దహన బలిని గూర్చీయు అపరాధ పరిహారార్థపు నైవేద్యమును గూర్చియు పాప పరిహారార్థ బలిని గూర్చియు అపరాధ పరిహారార్థ బలిని గూర్చి ప్రతిష్టార్పణమును గూర్చి సమాధాన బలిని గూర్చి విధి ఇస్రాయేలీలు ఎహోవాకు అర్పణములను తీసుకుని రావలేనని సీనాయు అరణ్యములో ఆయన ఆజ్ఞాపించిన దినమున ఎహోవా సీనాయి కొండ మీద మోషేకు ఆలాగుననే ఆజ్ఞాపించను